పాలనలో రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పల్లెలను, తండాలను అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకుపోతుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వెల్లడించారు. జిల్లాలోని మోటకొండూరు మండలం వర్టూరు గ్రామ పరిధిలోని అర్దాసుపల్లి దళితవాడలో పల్లె నిద్రలో భాగంగా బుధవారం మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దళితులను మోసం చేసి అధికారంలో ఉన్న గత పది ఏండ్లు పట్టించుకోకుండా నట్టేట ముంచాడని ధ్వజమెత్తారు. పేదోడి సొంతింటి కల నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయగా ఆలేరు నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మాణ క్రమంలో ఉన్నట్లు తెలిపారు. కేసీఆర్ రెండు వేల ఏడులో ఇదే గ్రామంలో పల్లె నిద్ర చేసి అనేక వాగ్దానాలు చేసి పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏనాడు పట్టించుకోలేదని ఇచ్చిన హామీలను మరిచారని విమర్శించారు. మిగులు బడ్జెట్తో రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం అప్పుల పాలు చేసి దోచుకొని దాచుకున్నారని అన్నారు. పంపకాల గొడవ వారి ఇంటి నుండి ప్రారంభమైందని దుయ్యబట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలకు అదనంగా అనేక సంక్షేమ పథకాలతో ముందుకు సాగుతుందని, అందుకు జిల్లా అధికారుల సమన్వయంతో ముందుకు తీసుకుపోతున్నారని వివరించారు. కార్యక్రమంలో అదనపు collector Bhaskar Rao, D R D A P D Nagireddy, ఇతర జిల్లా అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో పాల్గొన్నటువంటి మా గౌరవ జేసీ గారు, పీడీ గారులకు, అదేవిధంగా అధికారులకు, ఎంఆర్ఓకు, ఎండిఓకు, ప్రజాప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదోడి సొంతింటి కల నెరవేర్చే లక్ష్యంతో గత పదేళ్లుగా పేదోడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో గత ప్రభుత్వాలు సొంతింటి కల నెరవేర్చని క్రమంలో తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. ఈ మార్పు ద్వారా ప్రజాపాలన వచ్చింది. ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పేదోడికి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేస్తే మా ఆలయ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో బీచ్మీట్ కానీ స్లాబ్లు కానీ కంప్లీట్ చేయడంలో మొదటి దశలో ఉంది. దీనికి సహకరించిన మా అధికారులు నిజంగా ప్రత్యేకంగా ఆలయ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే గత పదేళ్లుగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇందిరమ్మ ఇళ్లను గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ చేటివి డెబ్బై ఇండ్లు, మాకు అధికారం వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి లేనిపోని ఆశలతోటి తెలంగాణ మిగులు బడ్జెట్ వచ్చి ధనిక రాష్ట్రంగా ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఏ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కట్టలే. అతడు స్వయంగా వాసాల మరి నేను ఊరు మొత్తం కూలగొట్టి కొత్త ఇల్లు కడతా అని చెప్పి అక్కడ మాటిచ్చి అక్కడ ఒక్క ఇల్లు కట్టలే. మరి ఇక్కడ ఆలయ నియోజకవర్గం మోటకొండూరు మండలం వర్టూరు గ్రామంలో పల్లె నిద్ర రెండు వేల ఏడులో చేసి దళితులను మోసం చేసి మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తా, ఇంటికో బర్రె ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి మా దళిత వాడలో పల్లె నిద్ర చేసి వాళ్ళని ఇంటెట్ట ముంచి వాళ్ళు పెట్టిన మటను బొక్కలు తినిపోయాడు తప్ప మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం దళితులు యాదకి రాలే. మేము ఇచ్చినటువంటి అభ్యాసం ఆరు గ్యారెంటీలతో పాటు ఇయ్యనటువంటి హామీలు కూడా నెరవేర్చుకుంటూ అప్పుల తెలంగాణకి ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నా ఎక్కడ అదరకుండా బెదరకుండా ఇచ్చిన హామీలతో పాటు ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండు కాళ్ళ లెక్క మా గౌరవ ముఖ్యమంత్రి ముందుకు తీసుకుపోతున్న తరుణంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రో, ఏదైతే రేషన్ కార్డు పేదోడి ఆత్మగౌరవ ప్రతీకకు తెల్ల రేషన్ కార్డు, గత పదేళ్ళుగా కొత్త రేషన్ కార్డు లేకపోతే ఇలా ప్రతి దానికి రేషన్ కార్డే ఒక ఆధారంగా ఆరోగ్యశ్రీ రావాలన్నా, ఫీజు ఫీజు రింబర్స్మెంట్ రావాలన్నా, ఏది రావాలన్నా ఆ రేషన్ కార్డే ప్రామాణికం. కాబట్టి అలాంటివి ఈ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా ముందుకు తీసుకుపోతున్న ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనను తెలంగాణలో మొదటగా ఆలేరులో తూచా తప్పకుండా ఆయన ఏదైతే సంకల్పించిండో పేదోడికి సంక్షేమాలు అందాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనను ఇక్కడ ఆలేరులో ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఆదివారం సోమవారం మార్నింగ్ వాక్ ద్వారా ఆ గ్రామాలలో మార్నింగ్ వాక్ అధికారులతో చేసి అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలిసి అక్కడికక్కడే కొన్ని పరిష్కరించి అధికారుల దృష్టికి తీసుకుపోయి.